ఆఫీస్ నుండి మా ఊరికి బయలుదేరుతూనే నా భార్య ప్రియాంకకి ఫోన్ చేసి, ప్రియాంక, నేను అర్జెంటుగా మా ఊరు బయలుదేరుతున్నాను. రేపు సాయంత్రం కల్లా తిరిగి వస్తాను. అమ్మ నువ్వు జాగ్రత్త, ఏదైనా ముఖ్యమైన పని అయితే ఫోన్ చెయ్యి అన్నాను. దానికి ప్రియాంక, ఎక్కడికండి ఉన్నట్టుండి ఎక్కడికి వెళ్తున్నారు, అంత ముఖ్యమైన పని ఏంటి అంది. నీకు చెప్పానుగా మా మూర్తి మాస్టారు గురించి, ఆయన ఆరోగ్యం బాగాలేదట. ఇందాకే రఘు ఫోన్ చేసి చెప్పాడు. రెండు సంవత్సరాలుగా ఆయనని చూడడానికి వెళ్దామని అనుకుంటూనే ఉన్నా, కానీ ఎప్పుడూ ఏదో ఒక బిజీ. ఆయన ఆరోగ్యం ఏం బాగాలేదట. ఇప్పుడు కూడా వెళ్ళకుంటే ఇక మీదట ఆయనను చూడలేనేమో. సరే, మాస్టారు గారిని కలిసి వెంటనే తిరిగి వస్తానని ఫోన్ పెట్టేసి ఆఫీస్ నుండి సరాసరి ఊరికి బయలుదేరాను. నిజానికి ఈ పని కొన్ని రోజులు ముందు చేసి ఉండాల్సింది. కనీసం ఆయనతో మనస్ఫూర్తిగా మాట్లాడే అవకాశం దొరికేది. పాపం మాస్టారు గారు ఎలా ఉన్నారో ఏంటో అంటూ కారులో వెళ్తున్న నాకు నా బాల్యం రోజులు గుర్తుకొచ్చాయి. గుంతపల్లె అని మాది ఓ చిన్న పల్లెటూరు. నాన్న సుబ్రహ్మణ్యం, అమ్మ జానకి. మేమిద్దరం పిల్లలం, నేను, చెల్లి కావ్య. నాన్న మాకు ఉన్న కొద్దిపాటి పొలంలో వ్యవసాయం చేస్తూ మా కుటుంబాన్ని పోషించేవాడు. ఎంత కష్టపడి అయినా సరే మమ్మల్ని బాగా చదివించాలనేది నాన్న కోరిక. నేను, చెల్లి మా ఊర్లో ఉన్న గవర్నమెంట్ స్కూల్లో చదువుకునే వాళ్ళం. నేను ఏడో తరగతిలో ఉన్నప్పుడు ఓ రోజు మా స్నేహితులంతా అనుకుంటుంటే విన్నా, మా స్కూల్లోకి కొత్తగా మూర్తి అని లెక్కల మాస్టారు వచ్చారట. ఆయన చాలా స్ట్రిక్ట్ అని, పిల్లలందరినీ రోజూ ఎక్కాలు అడుగుతారని. ఆ మరుసటి రోజు కొత్తగా వచ్చిన మూర్తి మాస్టారు మా క్లాస్కు వచ్చి, నా పేరు మూర్తి, నేను ఈ స్కూల్కి కొత్తగా వచ్చిన లెక్కల మాస్టారుని. మీరు లెక్కల్లో ఎలాంటి డౌట్స్ ఉన్నా భయపడకుండా అడగాలి. అంతేకాదు, ప్రతిరోజు నేను ఎవరిని అడిగినా లేచి ఎక్కాలు తప్పులు లేకుండా చెప్పాలి. ఒకవేళ తప్పు చెప్పారనుకో, ఇంటికి వెళ్ళాక దాన్ని పదిసార్లు రాసి మరుసటి నా క్లాసులో చూపించాలి అన్నాడు. మేమంతా సరే మాస్టారు అని తలాడించాం. మాస్టారు చెప్పినట్లే రోజు క్లాస్ అయిపోయాక ఎవరినో ఒకరిని లేపి ఎక్కాలు చెప్పమనేవారు. తప్పులు పోకుండా చెప్తే వెరీ గుడ్ అనేవారు. అదే ఎవరైనా తప్పులు చేశారే అనుకో, ఆ రోజు వాళ్ళ పని అయిపోయినట్టే. ఇంత లావుగా ఉన్న కర్రతో చేయి చాపమని కొట్టేవారు. ఆయన ఇచ్చే పనిష్మెంట్కి భయపడి మేమంతా రోజు ఎక్కాలు చదువుకుని స్కూల్కి వెళ్ళేవాళ్ళం. అలా కొన్ని రోజులు గడిచాక ఒకరోజు సాయంత్రం స్కూల్ అయిపోయి ఇంటికి వెళ్ళిన నేను మా ఫ్రెండ్స్ కలిసి ఇంటి ముందు ఆడుకుంటున్నాం. అప్పుడే పొలం నుంచి తిరిగి వస్తున్న మా నాన్నతో పాటు మా మూర్తి మాస్టారు కనిపించేసరికి నా స్నేహితులంతా, అదేంట్రా ప్రసాద్, మూర్తి మాస్టారు మీ నాన్నతో మాట్లాడుకుంటూ ఇటువైపే వస్తున్నారు, నువ్వేమైనా ఈరోజు పరీక్షల్లో లెక్కలు సరిగా రాయలేదా ఏంటి అన్నారు.
వారు అలా అనేసరికి, అదేం లేదురా, మాస్టారు గారికి ఏదైనా పని ఉండి ఇటువైపు వస్తున్నారేమో, నాన్న వచ్చే దారిలో మాస్టారు కనబడితే నాన్న నా గురించి ఏదైనా అడుగుతున్నాడేమో, అంతేకాని ఆయన మా ఇంటికి ఎందుకు వస్తారు అన్నాను. వాళ్ళంతా అన్నట్టుగానే మూర్తి మాస్టర్ మా నాన్నతో మాట్లాడుకుంటూ మా ఇంటికే వచ్చారు. ఆయన మా ఇంటికి రావడం చూసి నా గుండె వేగంగా కొట్టుకుంది. నమస్కారం మాస్టారు అన్నాను. అందుకు బదులుగా ఆయన, ఏరా ప్రసాద్, హోంవర్క్లన్నీ అయిపోయాయా? అప్పుడే ఆరు బయట ఆడుకుంటున్నావు అన్నాడు. ఇంకా అయిపోలేదు అన్నట్లుగా తల అడ్డంగా ఊపి లోపలికి పరిగెత్తాను. ఇంట్లోకి వెళ్ళిన నన్ను నాన్న పిలిచి, ఒరేయ్ ప్రసాద్, మాస్టారు గారికి మంచినీళ్ళు తీసుకురా అన్నాడు. సరే నాన్న అని లోపలికి వెళ్ళి మంచినీళ్ళు తెచ్చి మాస్టర్ గారికి ఇచ్చాను. అప్పుడు నాన్న, ప్రసాద్, ఈయన ఎవరో నీకు తెలుసా అని అడిగాడు. తెలుసు నాన్న, మా స్కూల్లో కొత్తగా వచ్చిన లెక్కల మాస్టారు అన్నాను. అది నాకు కూడా తెలుసురా, ఈయన మీ మాస్టారే కాదు, నాకు స్నేహితుడు కూడా. చిన్నప్పుడు మేమిద్దరం కలిసి ఒకే స్కూల్లో చదువుకున్నాం. వాడు నాలా కాకుండా బాగా కష్టపడి చదువుకున్నాడు కాబట్టి ఈరోజు మీ అందరికీ పాఠాలు చెప్పే స్థాయిలో ఉన్నాడు. నేను వాడిలా కష్టపడలేదు కాబట్టి ఇదిగో ఇలా మట్టి పిసుక్కుంటూ బతుకుతున్నాను. మీ మాస్టార్ని నన్ను చూస్తే నీకు ఇప్పుడైనా అర్థమైందా, కష్టపడి చదివితే దాని ఫలితం ఎలా ఉంటుందో అని. సరే, ఇక నువ్వు వెళ్ళి ఆడుకో అని. ఇంకేంట్రా మూర్తి కబుర్లు, ఏదైనా కావాలంటే నన్ను అడుగు, అసలే మీరు ఈ ఊరికి కొత్త కదా అని. అవును మూర్తి, స్కూల్లో మా వాడు పాఠాలు సరిగ్గా వింటున్నాడా? ఈ మధ్య ఏవో ఎగ్జామ్స్ అవుతున్నాయి అన్నాడు. ఎలా రాశాడు? మిగతా సబ్జెక్టులలో అన్నిట్లో మార్కులు బాగానే వచ్చాయారా? నా సబ్జెక్టులోనే మార్కులు తక్కువ వచ్చాయి. మ్యాథ్స్లో కొంచెం ఇంప్రూవ్ కావాలి. ఒక పని చెయ్యి, స్కూల్ అయిపోయాక రోజు ఒక గంట మా ఇంటికి పంపించు. బేసిక్స్ ప్రాక్టీస్ చేపిస్తే మ్యాథ్స్లో ఇంప్రూవ్ అవుతాడు అన్నాడు మూర్తి మాస్టర్. ఏమోరా, నా ఆశలన్నీ వీడి మీదే, ఎలా చదువుతాడో ఏమో అన్నాడు నాన్న. వాడి గురించి నువ్వేం కంగారు పడకు సుబ్రహ్మణ్యం, నేను చూసుకుంటాగా. ఇక నేను వెళ్ళొస్తా, బాగా ఆలస్యమైంది. వీలు చూసుకొని మీరంతా ఒకసారి మా ఇంటికి రండి అని మూర్తి మాస్టర్ వెళ్ళిపోయాడు. మాస్టర్ రోజు సాయంత్రం నన్ను వాళ్ళ ఇంటికి పంపమన్నాడని నాన్న గుర్తు చేసి మరీ పంపించేవాడు. నేను లెక్కలు ఎంత బాగా చేసినా మాస్టర్ ఇంకా ప్రాక్టీస్ చేయాలి, ఇంకా ప్రాక్టీస్ చేయాలి అనేవారు. ఆ విషయంలో నాకు చాలా నిరుత్సాహంగా అనిపించేది. ఓ రోజు నాన్నని మూర్తి మాస్టారు కలిసినప్పుడు, ఎరా మూర్తి, మా వాడు లెక్కల్లో మునుపటి కంటే ఏమైనా మెరుగయ్యాడా అన్నాడు. ఇంకా ప్రాక్టీస్ చేయాలి. అవును, మొన్న ఆదివారం ప్రసాద్ రాలేదు. ఆదివారం స్కూల్కి సెలవు, కానీ మా ఇంటికేం సెలవు? ఇక నుండి ఆదివారం కూడా పంపించు అన్నాడట.
నాన్న ఆ రోజు ఇంటికి వచ్చి, ఏరా ప్రసాద్, కిందటి ఆదివారం మూర్తి మాస్టారింటికి వెళ్ళలేదంట కదా, నీకు ఇంకా అలాగే లెక్కల్లో తక్కువ మార్కులు వస్తున్నాయంట కదా, అది కూడా చెప్పాడు. ఆయన నీకోసమే కదా అంత టైం తీసుకొని చెప్తుంది, ఎందుకు అంత నిర్లక్ష్యం చేస్తున్నావు, ఇక నుండి ఆయన రమ్మన్నప్పుడల్లా వెళ్ళు అన్నాడు నాన్న. నాన్న అలా అనేసరికి స్కూల్కి సెలవు దొరికేది ఆదివారం, నాకిష్టం వచ్చిన ఆట ఆడుకోవచ్చు అనుకుంటే ఈ మాస్టారు నన్ను ఆదివారం కూడా వదిలేయడం లేదని కోపంతో తిట్టుకునేవాడిని. అలా మూడు సంవత్సరాలు గడిచిపోయాయి. నేను అప్పుడు పదవ తరగతి పరీక్షలు రాసి రిజల్ట్ కోసం ఆతృతగా ఎదురుచూస్తున్నా. నాన్న కూడా ఆ రోజు పొలం వద్దకి వెళ్లకుండా మరీ నా ఫలితాల కోసం ఇంటి వద్దే ఉన్నాడు. నేను టెన్షన్ పడుతున్నది చూసి నాన్న స్కూల్ దాకా వెళ్ళి ఫలితాలు కనుక్కొని పెద్ద స్వీట్ డబ్బాతో తిరిగి వచ్చాడు. ప్రసాద్, నువ్వు పరీక్షలు ఇంత బాగా రాశావు అనుకోలేదురా. ఏది ఏమైనా అంతా మూర్తి మాస్టర్ వల్లే దగ్గరుండి నీ గురించి శ్రద్ధ తీసుకున్నాడు కాబట్టే చూడు ఈరోజు ఫలితాల్లో నువ్వు స్కూల్ ఫస్ట్ వచ్చావట అని నా నోరు తీపి చేశాడు. కష్టపడి చదివింది నేను, నాన్న నన్ను మెచ్చుకోకుండా మాస్టర్ గారిని పొగడడం నాకు బాధగా అనిపించింది. ఆ తర్వాత కాలేజీ చదువులకి రోజూ పక్కూరికి వెళ్ళి తిరిగి వస్తుండేవాడిని. ఓ రోజు కాలేజీ అయిపోయి ఇంటికి వచ్చిన నేను నాన్నను అలా చూసి భరించలేకపోయా. ఆ ఏడాది వర్షాలు లేక వ్యవసాయంలో పెట్టిన పెట్టుబడి అంతా నష్టపోయానని నాన్న తట్టుకోలేక ఆత్మహత్య చేసుకున్నాడు. నాన్న మరణంతో మా కుటుంబంలో తీరని విషాదాన్ని నింపింది. అమ్మకి ఏ పని రాదు. నన్ను మా చెల్లెల్ని ఎలా చదివించాలో అని అమ్మ దిగులు పడింది. నాన్న అలా చేసి ఉండకూడదని మూర్తి మాస్టర్ చాలా బాధపడ్డాడు. మా ఇద్దరి చదువులకి మూర్తి మాస్టర్ ఆర్థికంగా చాలా సహాయం చేశారు. ఇంటర్ పూర్తి చేసిన నేను ఎంసెట్లో మంచి ర్యాంక్ సాధించడం వల్ల నాకు హైదరాబాదులో ఓ కాలేజీలో సీటు వచ్చింది. అమ్మ చెల్లి కూడా నా కోసం హైదరాబాద్ వచ్చారు. కాలేజ్ అయ్యి ఇంటికి తిరిగి వెళ్ళాక నేను చెల్లి చుట్టుపక్కల పిల్లలకి ట్యూషన్ చెప్పేవాళ్ళం. ఓ నాలుగు సంవత్సరాల తర్వాత ఊర్లో ఉన్న పొలం అమ్మి చెల్లి పెళ్లి చేశాం. ఉన్న పొలం అమ్మిన తర్వాత మా ఊరు వెళ్ళింది చాలా తక్కువ. అందుకని మూర్తి మాస్టర్ని కలిసే అవకాశం రాలేదు. చాలా రోజుల నుండి అనుకుంటూనే ఉన్నా, ఒకసారైనా మూర్తి మాస్టర్ని కలిసి వస్తే బాగుండు అని. కానీ ఎక్కడా, ఎప్పుడూ ఏదో ఒక పని, వీలు పడనే లేదు. నేనంత మంచి మార్కులు తెచ్చుకుంటున్నా మాస్టర్ నన్ను గుర్తించట్లేదు అనుకున్నాను. కానీ మాస్టర్ అలా అనడం వల్ల నాలో కసి పెరిగి మరింత బాగా చదవగలుగుతున్నా అని అర్థం చేసుకోలేకపోయా.
మాస్టర్ లేకుంటే నేను ఈరోజు ఈ స్థాయిలో ఉండేవాణ్ణి కాదేమో. రఘు చెప్తే తెలిసింది మూర్తి మాస్టర్ ఆరోగ్యం బాగా లేదని అని అనుకుంటూ ఉండగానే ఊరు దగ్గరికి వచ్చింది. చాలా సంవత్సరాలయ్యింది కదా, ఊర్లోకి వెళ్ళాలంటే ఏదో కొత్తగా అనిపించింది. అలా కొద్ది దూరం వెళ్ళగానే మాస్టర్ గారి ఇల్లు వచ్చింది. తాళం పెట్టి ఉండటంతో ఆ పక్కన ఉన్న వారిని అడిగా, ఇక్కడ మూర్తి మాస్టర్ అని ఉండేవారు కదా అని. వాళ్ళు ఈ ఇల్లు ఖాళీ చేసి పక్క వీధిలో ఉంటున్నారు అని చెప్పారు. వాళ్ళు చెప్పిన అడ్రస్కి వెళ్ళి కారు పక్కకు ఆపి కిందకు దిగిన నాకు ఆ ఇంటి ముందు టెంటు వేసి కనబడింది. ఇది చూసిన నేను ఒకవేళ మాస్టారు గారు కానీ అనుకుంటూ అక్కడి నుండి ముందుకు వెళ్ళాలంటే నాకు ధైర్యం చాలలేదు. ఎలాగోలా ధైర్యం చేసుకుని లోపలికి వెళ్ళిన నాకు చాప మీద మూర్తి మాస్టారు నిర్జీవంగా పడుకొని కనపడ్డారు. ఆయన్ని అలా చూసిన నా గుండె బరువెక్కింది. నా మీద నాకు కోపం వచ్చింది. ఇన్ని రోజులు ఎందుకు రాలేకపోయాను, మాస్టర్ గారితో మాట్లాడే అవకాశం లేకుండా పోయిందని చాలా బాధపడ్డా. ఆయన పక్కనే ఆయన భార్య సావిత్రమ్మ గారు. ఆమెను అలా ఆ పరిస్థితిలో చూసి తట్టుకోలేకపోయా. ఆమె పక్కనే కూర్చుని ఓదార్చే ప్రయత్నం చేశా. అమ్మా, నేను ప్రసాద్, సుబ్రహ్మణ్యం కొడుకుని అన్నాను. అందుకు ఆమె తన కన్నీళ్లను తుడుచుకుంటూ, విషయం నీకు ఎలా తెలిసింది బాబు అని అడిగింది. అమ్మా, రెండు రోజుల క్రితం రఘు ఫోన్ చేసి మాస్టర్ గారి ఆరోగ్యం బాగా లేదన్నాడు. ఓసారి చూసి వెళదామని వచ్చా. కానీ ఇలా అవుతుందని అనుకోలేదమ్మా అని అసలు ఎలా జరిగింది అని అడిగా. సంవత్సరం క్రితం క్యాన్సర్ అని తెలిసి ట్రీట్మెంట్ తీసుకుంటున్నారు. ఉన్నట్టుండి రెండు రోజుల క్రితం పరిస్థితి విషమించడంతో హాస్పిటల్లో చేర్చాను బాబు. అయినా ఫలితం లేకుండా పోయింది అన్నారు సావిత్రమ్మ గారు. మాస్టర్ గారికి జగన్ అని ఒక అబ్బాయి ఉన్నట్టు నాకు తెలుసు. అక్కడ కనిపించకపోవడంతో ఆ పక్కనే ఉన్న వాళ్ళని అడిగితే, ఇంకెక్కడి కొడుకు బాబు, అమెరికా వెళ్ళి పది ఏళ్ళైనా ఒక్కసారైనా ఫోన్ చేయలేదట. కనీసం ఎక్కడ ఉన్నాడో ఏం చేస్తున్నాడో ఆ వివరాలేమీ చెప్పలేదట. మాస్టర్ గారికి తలకొరివి ఎవరు పెడతారో అని మేము ఎదురు చూస్తున్నాం. పాపం బంధువులు కూడా పెద్దగా ఎవరూ లేరట అన్నారు. వాళ్ళంతా అలా అంటుంటే ఆ పుణ్య కార్యక్రమాన్ని నా చేతుల మీద జరిపించాలని ఆలోచన వచ్చి మాస్టర్ గారి భార్యతో, మీకు అభ్యంతరం లేకపోతే నేను మాస్టర్ గారికి అన్నాను. ఆవిడ అర్థం చేసుకొని, నాకు అభ్యంతరం ఏముంటుంది బాబు, కొడుకు ఉండి లేని వాళ్ళం అయ్యాం. నిన్ను ఆయన తన కొడుకులాగే భావించాడు కదా.
నీ చేతే తలకొరివి పెట్టాలని రాసి ఉందేమో, కానివ్వు బాబు అంది. ఆ తర్వాత మాస్టర్ గారు అంత్యక్రియలకు కావలసిన ఏర్పాట్లన్నీ ఏ లోటు లేకుండా దగ్గరుండి చూసుకొని చివరికి తలకొరివి పెట్టాను. చితిమంటల్లో కాలుతున్న మాస్టర్ని చూస్తే నాకు ఇక సెలవు అని చిరునవ్వుతో చెప్పి పోతున్నట్లు అనిపించింది. అక్కడి కార్యక్రమాలను పూర్తి చేసుకుని తిరిగి మాస్టర్ ఇంటికి వెళ్ళాము. మాస్టర్ వారి ఫోటో ముందు దీపం పెడుతూ, సావిత్రమ్మ నన్ను ఒంటరి దాన్ని చేసి మీరు హాయిగా వెళ్ళిపోయారా అని ఏడుస్తుంటే చూడలేకపోయాను. పదకొండు రోజుల వరకు అక్కడే ఉండి కార్యక్రమాలన్నీ పూర్తి చేసి తిరిగి వస్తూ, అమ్మా, మాస్టర్ గారు మా కుటుంబానికి ఎంతో సాయం చేశారు. ఏమిచ్చినా ఆయన రుణం తీర్చుకోలేను. ఇలాంటి పరిస్థితుల్లో ఉన్న మీకు నాకు చేతనైన సహాయం చేసి అందులో కొంతనైనా ఆయన రుణాన్ని తీర్చుకునే అవకాశం ఇవ్వండి అని నమస్కరించాను. అందుకు ఆవిడ, వద్దు బాబు, ఇంకేం వద్దు, కన్న కొడుకులా ఆయనకి తలకొరివి పెట్టావు, ఈ రకంగా నువ్వు ఆయన రుణం తీర్చుకున్నట్టే అంది. అమ్మా, మిమ్మల్ని ఇలా ఒంటరిగా వదిలేయలేను. కనీసం మీకు ఈ వయసులో ఏ బాధ లేకుండా హాయిగా ఉండేలా ఏర్పాటు చేయనివ్వండి అని అన్నాను. సరే నీ ఇష్టమని అయిష్టంగా తలాడించారు. సావిత్రమ్మ గారిని దగ్గరుండి చూసుకునేలా ఒక మనిషిని ఏర్పాటు చేసి తన ఖర్చులకు కావలసిన డబ్బులు పంపిస్తూ కొంతైనా మాస్టర్ గారి రుణాన్ని తీర్చుకోగలుగుతున్నాను. హాయ్ ఫ్రెండ్స్, ఈ కథ మీకు నచ్చినట్లయితే please like and subscribe friends.